ఓకే, మీకు అందరి శాఖల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. మీరు ఇలాగే పాటించండి.
సీట్ బెల్ట్ ఇట్టే పెట్టుకొని ప్రయాణించండి. వెరీ గుడ్. నువ్వు కానీ మంచి మేము ప్రశంసిస్తున్నాం.
అది ఇప్పుడు పెట్టుకోయా. Very good.
Motor vehicles ఉన్న ప్రతి ఒక్కరూ రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. రోడ్ సేఫ్టీ మెజర్స్ ముఖ్యంగా హెల్మెట్, టూ వీలర్స్ అయితే హెల్మెట్ ధరించడము, తర్వాత స్పీడ్ లిమిట్, రోడ్డు మీద ఎంత స్పీడ్ ఉంటే ఆ లిమిట్లోనే వెళ్ళాలి. తర్వాత ఓవర్లోడ్ వేసుకొని ప్రయాణం చేయకూడదు. టర్నింగ్స్ దగ్గర కానీ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర స్లో చేసుకోవాలి. యూటర్న్స్ దగ్గర సిగ్నల్స్ వేసుకొని చేస్తూ ఉంటే మనం చాలా వరకు ప్రమాదాలు అరికట్టవచ్చు. ఫోర్ వీలర్స్ ఉన్న వాళ్ళు సీట్ బెల్ట్స్ కంపల్సరీ ధరించవలను. తర్వాత సైడ్ వ్యూ మిర్రర్స్లో చూసుకుంటూ వెనక ఓవర్టేక్ చేస్తున్నారా, ఇవన్నీ పాటించాలా.
అందరికీ నమస్తే అండి. రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు పోలీస్ శాఖ, వైద్య శాఖ, అలాగే రవాణా శాఖ ఈ మూడు కూడా అందరూ కలిసి సమైక్యంగా నిర్వహించిన ఈ రహదారి భద్రతా కార్యక్రమంలో అందరం కూడా పార్టిసిపేట్ చేసి అందరికీ కరపత్రాలను పంచుతూ ఎవరైతే సీటు బెల్ట్ వేసుకోవట్లేదో వారికి సీటు బెల్ట్ యొక్క ప్రాముఖ్యతను వివరించి దానివల్ల ఉపయోగం ఏమి, అది వేసుకోవడం వల్ల ఎలా నీకు ఫ్యూచర్లో ప్రమాదాల నుంచి బయటపడతారు అనే దాని మీద సూచనలు ఇస్తూ, అలాగే హెల్మెట్ ధారణ అనేది ఎంత ఇంపార్టెంట్, కాలో చెయ్యి లేకపోయినా మనిషి బతుకుతాడు, తల లేకపోతే చాలా ఇబ్బంది కాబట్టి అలాంటి తలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, హెల్మెట్ వేసుకోవాలా అనే ఒక వాళ్ళకి సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు పంచుతూ ఈ రహదారి సూచనలు ఇస్తూ, సో ఇలాగ డాక్టర్ గారు చెప్పారు ఇందాక, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉంటే మనం ఎండైనట్టుగా ముందుకెళ్ళొచ్చు. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటే మనం డ్రైవింగ్ చేయడానికి ఉత్సాహంగా ఉంటాము. ఆరోగ్యం సరిగా లేనప్పుడు కూడా బండి తోలేకి సరిగా ఉండదు కాబట్టి సో అటువంటి పరిస్థితులు మీరు డ్రైవింగ్ చేయకుండా జాగ్రత్తలు పాటించాలని.
రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కదిరి ఎంవీఐ వరప్రసాద్ సార్ గారు మరియు కదిరి టౌన్ సిఐ నారాయణ రెడ్డి గారు మరియు నేను కలిసి ప్రజలకి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడంలో భాగంగా బస్టాండ్ నుంచి మన జూమా సర్కిల్ వరకు ఆ, వాకింగ్ చేసుకుంటూ దారిలో ప్రజలకు మరియు ఆటో డ్రైవర్లకి, కార్ డ్రైవర్లకి ఈ ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా మన డాక్టర్ సార్ గారి ద్వారా కూడా ప్రజలకి ఈ రవాణా ఏ విధంగా ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా సూచనలు పాటించాలనేటువంటి మెడికల్ పరంగా కూడా డాక్టర్ గారు కొన్ని సలహాలు చేశారు. వాటన్నిటిని కూడా పాటిస్తూ మీరు ప్రమాదాలకు గురి కాకుండా, ఇతరులను ప్రమాదాలకు గురయ్యేటట్టు చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడుపుతారని కోరుతున్నాను.